KHAMMAM లో సుడా పేరుతోటి దాని అధ్యక్షుడిగా ఉన్న బత్సు విజయ్ కుమార్, అతని సహచర బృందం, పోలీసులు, రెవెన్యూ వాళ్ళు కలిసి చేయని అక్రమాలు ఆగడాలు లేవు అనేది క్రమంగా క్రమంగా బయటకు వస్తుంది. కొన్ని ప్రొసీడింగ్స్ కూడా ఆర్డీఓ సంతకాలు, కింది స్థాయి తహసీల్దార్ సంతకాలు, పై కల కలెక్టర్ అధికారులు, I collector IAS అధికారుల సంతకాలు కూడా ఫోర్జరీ చేసి ఇష్టారాజ్యంగా బరి తెగించి అక్రమాలు చేసినట్టుగా వెలుగులోకి వస్తున్నాయి. ఒకవేళ అదే బత్సు విజయ్ కుమారో, అజయ్ కుమారో, పువ్వాడ అజయ్ కుమారో వీళ్ళందరూ చేసిన అక్రమాలు మేము ఎక్కడా చేయలేదు అని అనుకుంటే, మొన్న రెండు రోజుల క్రితం మాజీ మంత్రి అయిన పువ్వాడ అజయ్ కుమార్ KHAMMAM లోకి వచ్చి మేము ఎక్కడా తప్పులు చేయలేదు, మీరు ఆరోపిస్తే మేము నిరూపించుకుంటాము అని అన్నాడు. ఎన్నికల ముందు నేను ఏడు సార్లు ఆరోపించాను కదా, ఏడు సార్లు ఛాలెంజ్ చేశాను కదా, ఆఖరి ఛాన్స్ ఇచ్చాను కదా, నోటొద్దు నువ్వొద్దు, పువ్వాడ నీ అవినీతి అక్రమాలు వెయ్యి కోట్ల అవినీతి అక్రమాలకు కారకుడు నువ్వే, మేము నిరూపిస్తాం అని అంటే రాలేదు కదా. ఇప్పటికైనా వస్తే బహిరంగ చర్చలో పాల్గొందాం. ఏది ఏమైనా వీళ్ళ వల్ల ఇబ్బందులు పడ్డ వాళ్ళు, బాధపడ్డ వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు, మనోవేదనకు గురైన వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఫిర్యాదులు ఇవ్వండి. మున్సిపల్ కమిషనర్కి, తహసీల్దార్కి, ఆర్డీఓకి, కలెక్టర్కి, కమిషనర్కి, పోలీసులకు ఇవ్వండి. ఇచ్చి రిసీవ్డ్ కాపీ తీసుకోండి. అయినా కూడా ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ పాలన ఉందని చెప్పడానికి ఉదాహరణ ఏంటంటే, ఆ మత్తులో కొంతమంది జిల్లా స్థాయి అధికారులు ఇంకా వాళ్ళ సీట్లకి మెత్తటి గులాబీ కండువాలు అట్లే బిగించుంచారు. మా విలేకరులు పోగానే వాటిని అప్పటికప్పుడు తీశారు. KHAMMAM అర్బన్ ఆఫీసులో దరఖాస్తు ఇచ్చి కాపీ టు తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ అండ్ మార్కెటింగ్ జౌలి చేనేత శాఖ మంత్రి అని రాసి ఉన్నప్పటికీ KHAMMAM అర్బన్ తహసీల్దార్ గారు దాన్ని తీసుకోవడానికి నిరాకరించారు. తర్వాత ఫోన్ చేస్తే తీసుకున్నారు. KHAMMAM టౌన్ ఏసీపీ ఆఫీసులో సైదయ్యట, సైదయ్యో సైదులో బొయ్దయ్యో, ఆయన నేను ఒక కార్యకర్తను పంపిస్తే ఆయనే రావాలి, కోయిన్ వెంకన్నే వస్తే మేము తీసుకుంటాం అన్నారు. అంటే నా తరపున మనుషులు వస్తే తీసుకోరా అట్లని రాసి ఉందా అని ఫోన్లో మాట్లాడి తీసుకెళ్ళిన ఆయనతోటి ఫోన్లో మాట్లాడించి మాట్లాడించమంటే తీసుకోవడానికి నిరాకరించలే. స్పీకర్ ఫోన్ పెట్టి మాట్లాడమంటే మాట్లాడితే మీరు ఉన్నది ఎందుకండి, తీసుకోవడానికి కాదా, ఎందుకు తీసుకోరు, మీ ఏసీపీ హరికృష్ణ ఆ మాట చెప్పాడా అని అంటే అట్లా అట్లా అన్నారు. వెంటనే నేను మిక్కిలి నేను మిక్కిలి నేను నరేంద్ర గారు చెప్తే ఆయన కూడా ఫోన్ చేసినట్టుంది. మళ్ళీ ఏదైతే ఇతను బయటికి వెళ్ళాడో మళ్ళీ పిలిచి నేను తీసుకుంటాను, కానీ కోయిన్ వెంకన్నకి ఏం రాయాలో మాకు ముందుగానే తెలుసు, గతంలో కూడా ఏం రాసామో మాకు తెలుసు, కాబట్టి దీనికి ఏం రాయాలో రాస్తాలే పో అన్నాడట. అంటే ఇంకా గులాబీ అహంకారమే ఈ సైదులకి, పోలీస్ సైదులకు ఉన్నదా? KHAMMAM అర్బన్ తహసీల్దార్కి ఉన్నదా? KHAMMAM అర్బన్ తహసీల్దార్కి మేము ఆర్టీఐ లెటర్ పెడితే section seven sub section five సమాచార హక్కు చట్టంలో సెక్షన్, దాని ప్రకారం తెల్ల రేషన్ కార్డు పెట్టి దరఖాస్తు పెడితే కోయిన్ వెంకన్న తెల్ల రేషన్ కార్డు తీపిస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసిందని తెలిసింది. ఓహో, తెల్ల రేషన్ కార్డు తీపిస్తావా? ఏం KHAMMAM అర్బన్ తహసీల్దార్ నీ పేరేంటో ఇంకా నాకు తెలియలే, తీపి తీపిస్తే నేను బాధపడిన కదా. అందరికీ అర్హులైన వాళ్ళకి మాత్రమే ప్రభుత్వ పథకాలు అందాలని చెప్తున్న మేము మా కార్డు తీసేస్తే మేము ఎందుకు వద్దంటాం? తీసేయి. ఆ మాట చెప్పడానికే కదా మా యూట్యూబ్ ఛానల్ నడుస్తున్నది. అయితే దీనికి ఆయన ఏం కారణం చెప్తాడంటే, ఈ యూట్యూబ్ ఛానల్ అద్దె అద్దె ఆఫీసులో నడుపుతున్నారు, దాంట్లో ఒక టీవీ ఉంది, ఈయన కోటీశ్వరుడు కదా అందుకని తీసేస్తామన్నాడట. మేము కోరేది అదే అదేనయ్యా బాబు, ఎవరెవరికి ఏ అర్హతలు ఉన్నాయో వాటిని సక్రమంగా అమలు చేయాలి, అనర్హులకి అవి పొందకుండా చేయాలనే చెప్తున్నాం కదా. అదేవిధంగా ఈ KHAMMAM అర్బన్ తహసీల్దార్ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ సంవత్సరం వరకు ప్రతి ఆర్థిక సంవత్సరంలో స్థిర చరాస్తులు, ఆదాయ వ్యయాల నివేదిక ఎప్పుడు ఎవరికి సమర్పించాడో ఆ నివేదిక మొత్తం ఇయ్యమని లెటర్ పెట్టాను. అది పుచ్చుకొని ఈ మాటలు అంటున్నట్టుంది. కాబట్టి ఎవరిని వదిలిపెట్టం. గతంలో పువ్వాడ అజయ్ కుమార్ పాలనలో జరిగిన రాక్షస పాలన, రావణ పాలన జరగదు. ఒకవేళ కొంతమంది అక్కడక్కడ ఆ ఇదే టిఆర్ఎస్ వాళ్ళతోటి ఇటు కాంగ్రెస్ పేరు చెప్పుకొని కూడా కొద్ది మంది, అతి కొద్ది మంది మాత్రమే, పెద్ద కాదు, తొంభై తొమ్మిది శాతం మంది కాదు, అది అర పాయింట్ శాతం, పాయింట్ ఫైవ్ శాతం వాళ్ళతో ఇంకా కుమ్మక్కై పాత సంబంధాలు కొనసాగిస్తూ ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసింది.
ముప్పయో డివిజన్లో కూడా జరుగుతుందని తెలిసింది. నెక్స్ట్ వీడియోలో ముప్పయో డివిజన్లో జరిగే అరాచకాల గురించి వీడియో పెడతాం. అక్కడ పోలీసులు అరాచకులకు ఇంకెందుకు సహకరిస్తున్నారో కూడా తెలుపుతాం. కాబట్టి ఇప్పటికీ ఆ పొరలు వదిలించుకోండి, గులాబీ పొరలు వదిలించుకోండి, బీఆర్ఎస్ పొరలు వదిలించుకోండి, పువ్వాడ అజయ్ కుమార్ మత్తు వదులుకోండి. వదులుకోకపోతే తగిన బుద్ధి ప్రజలు చెప్తారు, శాస్తి చెప్తారు, శాస్తి జరుగుతుంది. ఆ విధంగా మీరు ఆలోచించాలని తుమ్మల నాగేశ్వరరావు గారు KHAMMAM లో పరిపాలన కానీ, లేదు KHAMMAM జిల్లాలో పరిపాలన కానీ, రాష్ట్రంలో పరిపాలన కానీ, మంచి అధికారులు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా నిజాయితీ కలిగిన అధికారులు, సమర్థవంతమైన అధికారులు విధులని స్వేచ్ఛగా నిర్వహించుకునే విధంగా, వాళ్ళ గౌరవం మరింత పెరిగే విధంగా, దుర్మార్గుల ఆట తోక కట్ చేసే విధంగా ఈ పాలన సాగాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు, మేము కోరుకుంటున్నాము. అదే పద్ధతిలో మేము వారికి అధికారులకు సహకరిస్తాం. ఇంకా కుక్క తోక వంకరలాగా వ్యవహరించే వాళ్ళని ఆ తోక కట్ చేస్తే మొండి తోక చేస్తామని కింద స్థాయి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ల వరకు తెలియజేస్తున్నాం. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, ఈ వీడియోల్ని ఎక్కువ మందికి గ్రూపులో పంపండి. నమస్తే.